నల్లగొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి జాతర మహోత్సవం ప్రారంభమైంది. నేటి నుంచి ప్రారంభమైన వేడుకలు ఈ నెల 24 వరకు కొనసాగనున్నాయి. వేడుకలకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరానున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. మొదటి రోజు కార్యక్రమాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపించారు.
జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి జాతర ప్రారంభమైంది. నేటి నుంచి ఈ నెల 24 వరకు ఉత్సవాలు కొనసాగనున్నాయి. వేడుకలకు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరు కానున్నారు. మొదటి రోజు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య విశ్వక్సేన ఆరాధన, ధ్వజారోహణం తదితర పూజా కార్యక్రమాలు జరిపించారు. 5 రోజుల పాటు జరిగే వేడుకలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు కోరారు.
అత్యంత వైభవోపేతంగా ఈసారి కూడా జరుపుకోవడం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి. మన యొక్క కార్యక్రమాలు వివరణ: 20వ తారీఖు ఉదయము విశ్వక్సేన ఆరాధన నుండి ధ్వజారోహణ కార్యక్రమం వరకు, సాయంకాలము దేవతాహ్వానం, భేరీతాడనం, హోమం, బలిహరణ, దానితో పాటుగా తెల్లవారుజామున రెండవ రోజు స్వామివారి యొక్క హోమాది కార్యక్రమాలు జరుగుతాయి. రెండవ రోజు సాయంత్రం కూడా విశేషంగా ఉదయము సాయంత్రము సుదర్శన నారసింహ ఇష్టి జరుగుతున్నది. మూడవ రోజు అత్యంత వైభవోపేతంగా స్వామివారి యొక్క తిరుకల్యాణ మహోత్సవము, అంటే 23వ తారీఖు త్రయోదశి గురువారం నాడు ఈసారి మనకు వస్తుంది.